ఐసిఆర్ చాప్టర్ ట్వంటీ టూ వర్స్ ట్వంటీ త్రీ ఏష్యా గ్రంథము ఇరవై రెండు ఇరవై మూడవ దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరిచేదను అతడు తన పితరుల కుటుంబమునకు మాణ్యత గల సింహాసనముగా ఉండను పిల్లల దిట్టమైన చోట మేకు కొట్టడం అంటే గట్టిగా ఉన్న స్థలంలో బిగుసుగా గట్టిగా ఉన్న స్థలంలో మేకు కొడితే అది ఊడిపోదు అది ఎగిరిపోదు అది గట్టిగా నిలబడుతుంది ఇక్కడ కొట్టిన మేకు ఈజీగా పెగలరా మీరు దాన్ని కొట్టినటువంటి మేకును ఈజీగా తీసేయలేరు అది ఇసుక మీద కొట్టాను మరొక మేకు చూడండి ఇసుక మీద కొట్టిన మేకును మీరు ఏం చేయగలరు చిన్న పిల్లడు కూడా దారిని పోయేవాడు కూడా గాలి కూడా గట్టిగా గాలి చూడే ఇసుక మీద మనం మేకు కొట్టి స్థిరపరుద్దాం అనుకున్నాం అనుకోండి అక్కడ ఇసుక ఉంది మీరు మేకు కొట్టారు డేరా కట్టినప్పుడు డేరా ఎగిరిపోకుండా అక్కడ ఒక మేకును పాతారు ఆ మేకు కట్టారు వైరు గాలి వస్తే డేరా ఎగిరిపోతుందని ఏం జరిగను ఎగిరిపోతుంది ఎందుకని అది గట్టిగా లేదు ఇసుక మీద మేకు కొట్టావు ఇసుకలో మేకు కొడితే ఉంటుందా కొంతమంది బ్రతుకులు అలాగే ఉన్నాయి జీవితం అంతా స్థిరపడుతుంది స్థిరపడుతుంది అంటే ఇసుక మీదను ఉంటున్నావు ఇసుక అనేది రకరకాలైనటువంటి అనేకమైన ఇసుక రేణువులన్నీ అక్కడ ఉంటాయి అందరి ఆలోచనలు తీసుకుంటే ఇలా ఉంటుంది నీ బ్రతుకు ఊర్లో వాళ్ళు అందరి ఆలోచనలు తీసేసుకుంటావు యూట్యూబ్లో లో వాడిని ఏదో జ్యూస్ స్టాయ్స్ పిలిచినట్టుగా పిలిచేస్తావు యూట్యూబ్లో ఉన్నవన్నీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నవన్నీ పిలుచు యూట్యూబ్లో ఉన్నవన్నీ పిలుచుకో లాస్ట్గా నీ బ్రతుకు ఇసుక మీద కట్టినట్టు ఉంటుంది ఇసుక మీద ఇల్లు కట్టిన వాని వల్లే నీ జీవితం ఉండకూడదు నీ జీవితం ఎలా ఉండాలంటే రాతి మీద బండ మీద కట్టిన వాని వల్లే ఉండాలి చూడండి ఇసుక మీద కట్టి ఏమవుద్ది ఇక దాని అంటే ఇటు పరిగెత్తడమే ఉండవే ఉండవే ఆగవే ఆగవే అలో వెళ్ళిపోయింది తనను విడిచి వెళ్ళిపోయింది ఆ జాబ్ అంతే పోతుంది ఆ ఉద్యోగం అంతే పోతుంది ఆ వ్యాపారం అంతే పోతుంది ఏది స్టార్ట్ చేసినా అన్ని పోతూనే ఉన్నాయి ఏమిటండి నా జీవితంలో ఏది నిలబట్లేదంటే నీవు స్థిరత కలిగి లేవు ఎక్కడో అస్థిరత నీలో పనిచేస్తుంది నీ ఆలోచనలో అస్థిరత కొంతమంది జీవితకాలం ఇప్పుడు యూనివర్సిటీలో చదువుతున్నారు అందరూ కూడా ఈ మధ్య ఎంత గొప్ప యూనివర్సిటీ అంటే కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ మరికొంతమంది ఫేస్బుక్ యూనివర్సిటీ మరికొందరు ఇన్స్టాగ్రామ్ యూనివర్సిటీ మరికొంతమంది యూట్యూబ్ అనే యూనివర్సిటీ అరే దేవుని వాక్యం అనే యూనివర్సిటీలోకి రండి మోకాళ్ళు అనే యూనివర్సిటీలో ప్రార్థన చేశాడు సులోమున్ దేవుని జ్ఞానాన్ని పొందగలిగాడు దేవుని కాపుదలు పొందాడు ధాన్యాలు మోకాళ్ళు ఊని ప్రార్థన చేసినప్పుడు సింహపు తప్పించబడ్డాడు భక్తులు వారి జీవితాల్లో స్థిరపరచబడ్డారు అస్థిరులే వారు స్థిరంగా మార్చబడ్డారు దయచేసి ప్రార్థన చేద్దాం ప్రభు మా జీవితాలు అలా కాదు దిట్టమైన చోట కొట్టబడిన మేకు వలే నా జీవితాన్ని తండ్రి స్థిరముగా ఉండాలంటే పునాదులు బలంగా ఉండాలి పునాదులు బలంగా ఉండాలి రెండవదిగా స్థిరంగా ఉండాలంటే సహవాసం కలిగి ఉండాలి దేవునితో సహవాసం ఎందుకంటే ఆయన స్థిరుడు ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు